హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. చాలా మంది మా ఇల్లు గురించి అడుగుతున్నారు. మా ఇల్లు అయితే స్లాబ్ లెవెల్ వరకు వచ్చేసింది. రీసెంట్ గా మేము హన్మకొండలోని వడ్డేపల్లి దగ్గర ఒక అపార్ట్మెంట్ చూడడానికి వచ్చినాం. ఇది వచ్చేసి 1560 square feet west face triple bedroom flat. ఒక అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ కి ఉండాల్సిన బెస్ట్ క్వాలిటీస్ అన్ని ఈ ఫ్లాట్ లో ఉన్నాయి. నాకు బాగా నచ్చింది ఏంటంటే వెంటిలేషన్ అయితే సూపర్ గా ఉంది. హాల్, బెడ్రూమ్, డైనింగ్, కిచెన్ ప్రతిదానికి వెంటిలేషన్ అయితే సూపర్ గా ఉంది. అండ్ బయట వెదర్ కూడా పీస్ఫుల్ గా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. సో ఈ ఫ్లాట్ ఓనర్ వచ్చేసి యుఎస్ లో సెటిల్ అయిదాం అనుకుంటున్నారు కాబట్టి ఈ ఫ్లాట్ అమ్మేద్దాం అనుకుంటున్నారు. సో మంచి రీజనబుల్ ప్రైస్ కి ఈ ఫ్లాట్ అమ్మేస్తున్నారు. ఇది semi furnished triple bedroom flat. Interior అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పూజ రూమ్, చాలా స్పేషియస్ గా ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఎంచక్కా పూజ చేసుకోవచ్చు. ఇది గెస్ట్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్ లో వార్డ్రోబ్ పై మిర్రర్ అయితే ఉంది. ఇది డైనింగ్ ఏరియా. ఇది ఓపెన్ కిచెన్. చూడండి, కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. కబోర్డ్స్ ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఉంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్స్ బాగున్నాయి కానీ ఇది ఇంకా స్పేషియస్ గా ఉంది. ఉన్న 3 బాత్రూమ్స్ లలో గ్లాస్ పార్టీషన్ అయితే ఇచ్చారు. ఇలా గ్లాస్ పార్టీషన్ ఇవ్వడం అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. మంచి ప్రైమ్ లొకేషన్ లో అవుతుంది. చూడండి, కింద పార్కింగ్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ లో పవర్ ప్రాబ్లం లేకుండా జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ వాతావరణం చుట్టూ చెట్లతోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ అడ్రస్ వచ్చేసి Waddepally 100 feet road, Shyamala garden back side. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. అలాగే డిస్క్రిప్షన్ లో మిగతా డీటెయిల్స్ అండ్ లొకేషన్ కూడా ఉంది.